మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ మధు గారికి, లోకేష్ అన్నకు, సాదికన్న గారికి, జెడ్పీటీసీ కృష్ణనాయక్ గారికి, కన్వీనర్ ప్రకాష్ గారికి, వజ్రవాస్ రెడ్డి గారికి, అలానే రూరల్ మండలం నుండి వచ్చినటువంటి నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, మన పార్టీ ఈ ఎన్నికల్లో ఆల్రెడీ చాలా ముందున్నాం మనం. అవతల పార్టీ వ్యక్తి ఎవరైంది ఇంకా అర్థం కాలే, అవతల పార్టీ ఎక్కడుందో అర్థం కాలే, వాళ్ళ నాయకుడు ఎవరో అర్థం కాలే, పార్టీ ఎవరైంది అర్థం కాలే. బీజేపీకి ఇస్తారా, తెలుగుదేశంకి ఇస్తారా, అయితే జనసేనకి ఇస్తారా అర్థం కాని పరిస్థితి. ఒకవేళ ఇచ్చినా ఆ వ్యక్తికి ఇస్తారా, వాళ్ళ భార్యకి ఇస్తారా అర్థం కాని పరిస్థితి. అలాంటి డైలమాలో ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు కోలుకోకముందే దేవుని దయవల్ల మనము బ్రహ్మాండంగా ఈయన పేరు అనౌన్స్ చేసిన కొద్ది రోజులకే నల్లచెరువులో, ఎన్పి కుంటలో ఇట్లా చోట బ్రహ్మాండమైన భారీ బహిరంగ సభలు, ఆ తర్వాత మన ఈ మధ్య ఆసరాన చేయూతన జరిగింది. ప్రతి మండ ఆసరా ఆసరా ప్రోగ్రాంలు, భారీ ఆసరా ప్రోగ్రాంలు చేయటము, అలా తర్వాత వాలంటీర్ల సన్మాన కార్యక్రమాలు జరుగుతుండగానే ఎక్కడ చూసినా వేలాదిగా బ్రహ్మాండంగా ప్రజలు, కార్యకర్తలు అటెండ్ అవుతా, ఓటర్లు అటెండ్ అవుతున్న టైంలో కొత్త ఊపు మనకు సిద్ధం సభ ద్వారా. ఇప్పుడే అనుకుంటానే మండలాల్లో అంతా తిరుగుతా ఉన్నప్పుడు ఏదన్నా మండలానికి ఇరవై బండ్లు, ముప్పై బండ్లు, నలభై బండ్లు జీపులు ఇస్తే నింపుకునేది కష్టంగా ఉండే. అట్లాంటిది మండలానికి ముప్పై బండ్లు, నలభై బస్సులు పంపిస్తా అంటే మాకు చాలా గొడవ పడే పరిస్థితి. మరి ఈ మార్పు మనం గమనించామా లేదా? గతంలో ఎప్పుడైనా నాలుగు జీపులు పంపిస్తే ఎటు నింపాలని గొడవ పడే వాళ్ళు నాయకులు, ప్రతి ఒక్క పార్టీకి అదే పరిస్థితి. ఇప్పుడు అలా కాదు, ఒక ముప్పై బస్సులు పంపిస్తే మాకు సరిపోలేక నాలుగు బస్సులు పంపిన పొద్దున గొడవ పడే పరిస్థితి. దీంట్లో ఏమైనా గతంలో లాగా మనం ఎంటపడుతున్నామంటే లేదు, కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి బండి నిలబెట్టిన మరుక్షణం దీన్ని దీంట్లో మేము తక్కువ అధ్యాయం చెప్పడం లేదు, మీరు చెప్పుకో మీరు చెప్పంపిస్తానే కార్యకర్తలు వచ్చి బస్సు ఎక్కేది. ఈ నాయకత్వం మీద భరోసా ఉందా, ప్రభుత్వం మీద భరోసా ఉందా, పార్టీ మీద భరోసా ఉందా, జగన్ రెడ్డి మీద భరోసా ఉందా, లేకపోతే క్యాండిడేట్ మీదనా, లేకపోతే క్షేత్రస్థాయి నాయకులు అంటే అందరం బలపడినాం. ఇక్కడ పార్టీ గతంలో కంటే ఇప్పుడు నిర్ణయాత్మకంగా బాగా కన్స్ట్రక్టివ్గా చాలా బాగా డెవలప్ అయింది. అందుకు కాబట్టి ఈ అవతల వ్యక్తులు ఇంకా ఎల్లలు కనుక్కోకముందే మన ఎలక్షన్ అయిపోయి పరి అయిపోయి చేసే పరిస్థితికి మన పార్టీ ఎదిగిందంటే దాన్ని బాగా గమనించండి. ఇలాంటి పరిస్థితుల్లో దరిదాపున మన టౌన్ ఎనభై వేల ఓట్లు ఉంటాయన్నా, ఎనభై వేల ఓట్లు టౌను, రూరల్ సంబంధించిన ఒక ఇరవై వేల ఇరవై ఐదు వేలు ఇరవై నాలుగు వేల చిల్లర, ఇరవై నాలుగు వేలు రూరల్ ముప్పై నాలుగు లేవు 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 ఇరవై నాలుగు ఎంత ఇరవై ఆరు ఉన్నాయి, ఇరవై ఆరు ఉన్నాయి, ఇరవై ఆరు వేల ఓట్లు ఉన్నాయి, ఇరవై ఆరు వేలు ఉన్నాయి. ఈ రెండు దరిదాపున లక్ష పైచులకు ఓట్ల దాటుతున్న ఈ ప్రాంతానికి సంబంధించి ఉమ్మడిగా ఒకటే ఒక మీటింగ్ పెడుతున్నాం మనం. ఇంకా దీని గురించి ముప్పై వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్న మండలాలలో కూడా వాళ్ళు ఆరు వేలు నుండి పదివేలు మినిమం మేము తీసుకొచ్చి జన సమీకరణ చేసుకొని మీటింగ్ చేసుకుంటాం అని వాళ్ళు చెప్తున్నప్పుడు లక్ష ఓట్లకు సంబంధించిన మీటింగ్ జరుగుతుంది కాబట్టి మీరు జన సమీకరణ అనేది మీకు చాలా సింపుల్ కూడా. ఎందుకంటే పంచాయతీలు బయట చూస్తే మేము రూరల్ పంచాయతీలు అన్నీ ఉన్నాయి, టౌన్కి వస్తే ముప్పై ఆరు కౌన్సిలేట్స్ ఉన్నాయి మనకి.
పద్నాలుగు
ఈ టౌన్లో ముప్పై ఆరు కౌన్సిల్ ఉన్నారు, ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఉన్నారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నది.
రూరల్. అవును.
వాళ్ళు వాళ్ళందరూ రెండేళ్ళు కలిపే సభ పెడుతున్నది మనం. ఈ రెండేళ్ళు కలిపి సభ పెడుతున్నప్పుడు మీరు మినిమంలో మినిమం వేసుకున్నా కూడా మనం ఆ పీవీఆర్ కళ్యాణ మంటపం ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్ అంతా, కళ్యాణం ఉన్న దేవుడు ఎరుగు, కళ్యాణం బయట సరౌండింగ్స్ కూడా అంతగా జనాలు ఉండేంతగా మీరు మొబిలైజ్ చేసుకునే దానికి అవకాశం ఉంది. అయితే మీరు ఇక్కడ ఏం ఆలోచించాలంటే కమిటీలు బాగా వేసుకోండి. జన సమీకరణకు ఒక కమిటీ, ఆయన రిసీవ్ చేసుకునే దానికి ఒక కమిటీ, ఏమన్నా ఫుడ్ గిడ్డు పెడితే అంటే ఆ ఫుడ్కు సంబంధించిన కమిటీ, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఆలోచించి ప్లాన్డ్గా ఏదో బలంగా ఉన్నాంలే ఇంకేదేం జరిగిపోతుందిలే అనే నెగ్లిజెన్సీ పనికిరాదు ఇక్కడ. ఎందుకంటే ఫస్ట్ టైం మంత్రివర్యులు మన దగ్గరికి వస్తూ భారీ బహిరంగ సభ పెట్టే కార్యక్రమం, మండలాలు ఒక ఎత్తు, టౌన్ ఒక ఎత్తు గుర్తుపెట్టుకోండి బాగా. ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఉన్న ప్రాంతము, రూరల్ ప్రాంతము, బ్రహ్మాండంగా బలంగా ఉన్న ప్రాంతం. మీకు తెలియదు ఏముంది టౌన్ గురించి. గతంలో మండలాలలో అంతా అక్కడక్కడక్కడ దెబ్బతిన్నా కూడా ఎన్నో ఒక మండలంలో మాత్రం తలుపుల మండలంలోనే ఇరవై ఆరు ఓట్లు మెజార్టీ వచ్చినప్పుడు కూడా ఈ టౌనే కాపాడి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయటానికి ముఖ్య కారణం అయితే టౌన్. అలాంటి టౌన్ ప్రాంతంలో ఎన్నికలు జరుగుతాయి. అలాంటి టౌన్ ప్రాంతంలో బహిరంగ సభ పెట్టుకున్నప్పుడు టౌను రూరల్ మండలం రెండు కలిసి ఏకమే బహిరంగ సభ పెట్టుకుంటున్నప్పుడు దాన్ని ఎంత పకడ్బందీగా జరగాల, ఎంత భారీగా జరగాలనేది మీరు ఒక మారు ఆలోచించుకొని సీరియస్గా తీసుకుంటే తప్ప ఏది జరగదు. అదేదో కుందేలు తాబేలు పరిస్థితి ఉంటుంది సీరియస్గా తీసుకోకపోతే, కుందేలు తాస్కారం ఉంటే తాబేలు పరిగెత్తినట్టు అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా మీరందరూ సీరియస్ తీసుకొని ఇంత జన అభిప్రాయం మనకు మెండుగా ఉంది, మన పార్టీకి బలంగా ఉన్నారు కార్యకర్తలు ఓటర్లు అందరూ ఉన్నప్పుడు దాన్ని ఎలా మలుచుకోవాలా, ఎలా సభను భారీగా దిగ్విజయం చేసుకోవాలని దాని నుంచి ఆలోచించండి. వేదిక కూడా నాకు తెలిసి ఆ చిన్న వేదిక అన్న పీవీఆర్ కళ్యాణ్ ఎంత మటుకు సరిపోతుందో నాకు తెలియదు. ఒకవేళ సరిపోయిన కాడికి లోపల కూర్చున్న బయట మైకులలో లేకపోతే ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టో ఏదో విధంగా మెయింటైన్ చేద్దాం. లోపల కూడా రీసౌండ్ వచ్చేదానికి ఆస్కారం ఉందన్న చూడండి. వేదిక ఆడనే పెట్టుకుంటారా మార్చుకుంటారా అనేది నాయకులందరూ మీరు కూర్చొని డెసిషన్ తీసుకొని భారీ ఎత్తున సక్సెస్ చేసేదానికోసం మేము ఈరోజు మాట్లాడి నేను అన్నా లేకపోతే కొంతమంది నాయకులు మాట్లాడిపోయిన తర్వాత మీరు మళ్ళీ కూర్చొని అందరూ కూర్చొని ప్లాన్డ్గా ఒక ప్రోగ్రామ్ వేసుకొని కమిటీలు వేసుకొని ఆ ప్రకారం తీసుకెళ్ళి కార్యకర్తలందరినీ కళ్యాణంలోకి తీసుకొచ్చే బాధ్యత, ఆ తర్వాత మీటింగ్ అయిన తర్వాత వాళ్ళని ఇళ్ళకి చేర్చే బాధ్యత కూడా నాయకులు తీసుకుంటే ఏంటంటే నిన్న సిద్ధం సభకు ఎంత బాగా తీసుకెళ్ళాలంటే అంత బాగా తీసుకెళ్ళి మళ్ళా క్షేమంగా మీరు ఇంటికాడ చేర్చినారు కాబట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నమ్మితే ఇంత నీట్గా మాకు భోజన సదుపాయాలు కానీ, నీళ్ళ సదుపాయం కానీ, వెహికల్ సదుపాయం కానీ మళ్ళా మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చేంత వరకు బాధ్యత తీసుకున్న నాయకులు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వం బాగా నడుపుతోంది, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఉన్నారు, ఇక్కడ క్షేత్రస్థాయిలో ఉన్న నాయకులు బాగున్నారు, మిమ్మల్ని నడిపించే ఈ నాయకుడు కూడా అన్నింటికు శాయశక్తుల సిద్ధమని చెప్పి ముందుకు పోతున్నటువంటి నాయకుడు దొరికినాడు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని రేపు మంత్రి గారికి ఎన్నికలు ఎప్పుడో నలభై ఐదు రోజులు యాభై రోజులు ఉన్నాయి, అంతకు ముందే సంకేతం ఆయనకు ఏదో కదిరి అంటే ఆషామాషి కాదు కదిరి, ఎందుకంటే మనకి అన్ని విధాలా సహకరించిన ఆస్పెక్ట్ ఈ కదిరిలో తప్ప ఇంకెక్కడా లేదు. దాదాపున లక్ష ఓట్లు ఇద్దరు మైనార్టీ సోదరులు రెడ్డి సోదరులు కలిస్తే లక్ష పదివేల ఓట్ల పైచిలకు సామాజిక వర్గం, బలమైన సామాజిక వర్గం. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చరిత్ర మార్చేశారు. నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అనేది కాన్సెప్ట్ తీసుకొచ్చారు కాబట్టి వేరే దీంట్లో కులాలలో కూడా దాంట్లో కూడా ఆ వర్గాల్లో కూడా మనకు భారీగా కార్యకర్తలు మెండుగా వచ్చిన పరిస్థితి. ఇలాంటి ఈక్వేషను నాకు తెలిసి స్టేట్లో ఒక నాలుగైదు స్టేట్లు కూడా ఇంత ఇంత పెద్ద ఈక్వేషన్ సెట్ అయిన కదిరి లాంటి ఈక్వేషన్ సెట్ అయిన కాన్స్టిట్యున్సీలు ఒక నాలుగైదు మాత్రం రాయచోట్లాగానో లేకపోతే ఇక్కడనో లేకపోతే కదిరి కడపనో కదిరి కడప ఇట్లాంటి కొన్ని సెగ్మెంట్స్ తప్ప ఇంతగా అవకాశం కలిసి వచ్చిన ప్లేసెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎంత బలవంతుడైనా లేదు లాస్ట్కి ఏమనుకోవద్దండి, పొగురుగా మాట్లాడుతున్నాను, చంద్రబాబు నాయుడు సైతం రమ్మని కదిరిలో నిలవడం చెప్పండి. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముందర గెలుచుకునే దానికి మనకే అవకాశం ఉంది తప్ప వాళ్ళకి అవకాశం లేదు. అలాంటి మెరుగైన పరిస్థితులుండి, ఇంత బలమైన ఈక్వేషన్ ఉండి, ఇంత బలమైన నాయకత్వం ఉండి ఇక్కడ పొరపాటున ఏమైనా కోల్పోతే తప్పిదం ఎవరిది కాదు, చేతులారా మనమే మన చేతులారా మన పార్టీని పాడు చేసుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోండి, నెగ్లిజెన్స్ వద్దు, ఎటువంటి పరిస్థితుల్లో తాస్కారం చేయొద్దండి. రేపు జరగబోయే సభను దిగ్విజయం చేస్తే మాత్రం మనకు మింద మింద అన్ని సక్సెస్ రేట్లే. ముందు చేసుకున్న సభలు కానీ, సిద్ధం సభ కానీ, రేపొద్దున మీరు జరుపుకోబోయే మినిస్టర్ గారు వస్తున్నప్పుడు పొద్దునుండి సాయంత్రం లోపల దరిదాపున అటుపక్క ఆ రెండు మండలాలు, ఈ రూరల్, మళ్ళీ తలుపుల మండలము, గార్లపడి దరిదాపున ఆరు చోట్ల మనము భారీగా బహిరంగ సభలు ఒకటే రోజులో ఇంత భారీగా బహిరంగ సభలు అంటే మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా కుమార్ షేక్ అయ్యే పరిస్థితి. అంటే అందరి ప్రజలకు ఒకటే పన్నెండు గంటల లోపల, పొద్దున్న తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది లోపల మొత్తం అందరి ప్రజలను టచ్ చేసేట్టు. ఎందుకంటే సభకు ఒకవేళ ఆరు చోట్ల ఒకవేళ యాభై వేల మంది అటెండ్ అయినారు అనుకుందాంలే, వాళ్ళ ఇళ్ళ కుటుంబాలు లేకపోయిన తర్వాత ముగ్గురు నలుగురు ఆడినప్పుడు దాదాపు లక్షల్లోకి పోయి ప్రచారం జరిగినట్టు ఆ ఒక్క రోజున. ఆ ఒక్కరోజు జాగ్రత్తగా కార్యకర్తలు, దయచేసి అన్న కార్యకర్తలకు నాయకులు కూడా మీరు కూడా బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు. భవిష్యత్తు కూడా ఈ కార్యక్రమాన్ని కూడా రేపు పొద్దున్న సిద్ధం సంకటే ఎక్కువగా సహకరించండి. రేపు జరగబోయే కార్యక్రమాన్ని నాయకులు ఏ విధంగా సక్సెస్ చేసి చూపేలా చూపిస్తారు కూడా వీళ్ళ దగ్గర సత్తా ఉంది నాయకుల దగ్గర. మీరు మీ ప్రోత్సాహం కూడా మాకు అంతే బాగుంది. ఎందుకంటే గతంలో కంటే ఎక్కువ నేను ఎన్నో మరి చెప్పాను, ఈయన పెట్టే కార్యక్రమం అంటే ప్రజలకు భోజన సదుపాయాలు కల్పించడంలో కానీ, లేకపోతే నాయకులకు సపోర్టివ్గా నేను ఉండా పోపా అని భుజం తట్టి మీకు ఎన్ని విధాల యుద్ధానికి పంపించినప్పుడు ఉత్త చేతలు పంపుకోకుండా అస్త్రశస్త్రాలని మనకు ఆయుధాలన్నీ ఇచ్చి మందుగుండు సామాగ్రి కూడా ఇచ్చి పోయి మీరు మీరు పోరాడండి సార్, నేనున్నా మీ వెనకాలని చెప్పి ధైర్యం చెప్పిన అంతగా నేను గతంలో కంటే మెరుగ్గా వాళ్ళందరికంటే పదింతలు బలంగా ముందుకు పొమ్మని చెప్పి చెప్పే నాయకుడు మనకు దొరికినాడు. కాబట్టి ఈ నాయకత్వాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆయనను మళ్ళా మనం గెలిపించినప్పుడు హ్యాట్రిక్ మూడో పారి జెండా మనం ఎగిరేసుకుంటాం. ఈ ఈ ఈ కదిరి నియోజకవర్గం మీద జగన్ గారికి ఒక సంకేతం పంపి పంపించగలుగుతాం మనం. రాష్ట్రంలో నమ్మబడవ మూడు మార్లు గెలిపించిన వ్యక్తులు బ్రహ్మాండమైన ఈక్వేషన్తో కంచుకోట లాంటి కదిరి అని చెప్పి ఒక సంకేతం పంపించినప్పుడు రాబోయే రోజుల్లో మన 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 కదిరి నియోజకవర్గానికి జరగాల్సిన కార్యక్రమాలు, మన వెనుకబడిన పరిస్థితులు ఆయనకు పోయి చెప్పుకోలే. ఇన్ని మార్లు పట్టం కడుతున్నాం నీకు, ఇది మూడో బారి నీకు పట్టం కట్టామంటే ఉండే ఎమ్మెల్యేని గెలిపించుకొని నీకు ఇచ్చాం. పులివెందులకు మాకు వ్యత్యాసం దండిగా ఉంది, అక్కడ అభివృద్ధికి మా అభివృద్ధికి చాలా తేడా ఉంది. ఈ అభివృద్ధి ఈ అభివృద్ధి చూసి మమ్మల్ని మెండుగా మమ్మల్ని కూడా పులివెందులతో పాటు ప్యారలల్గా తీసుకురావాల్సిన బాధ్యత నీ మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారితో కొట్లాడాల్సిన కొట్లాడే రోజులు కూడా తెచ్చుకునేదానికి అవకాశం. ఎందుకంటే మూడు మార్లు గెలిపించినప్పుడు మనకు ఆ హక్కు ఏర్పడుతుంది ఆటోమేటిక్గా. దీన్ని ఎందుకు నేను ఇంత పొడవుగా చెప్పాను ఇంతసేపు అని అంటే, నాయకులు మీ చేతుల్లో ఉంది, ఆల్రెడీ ఓటర్లు మన సైడ్ మొగ్గు చూపినారు కాబట్టి మీరు నాయకులు అనుకునే మరుక్షణం మన కార్యక్రమం అంటే రేపొద్దున ఆ మూడో తేదీ జరిగే సభలు కానీ, లేకపోతే ఏప్రిల్లో జరిగే ఎన్నికల విషయంలో కానీ మీరు అనుకున్న మరుక్షణం భారీ మెజారిటీతో మనము మక్బూల్ భాయ్ గారిని గెలిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్క మారి మక్బూల్ భాయ్ గారు గెలిచిన తర్వాత ఆటోమేటిక్ నెక్స్ట్ మున్సిపాలిటీ కానీ, లేకపోతే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కానీ, పంచాయతీలు కానీ ఒక మారి మన నాయకుడిని గెలిపించుకున్న తర్వాత నెక్స్ట్ నల్లేరు మీద నడకైపోతుంది. కాబట్టి అందరికీ ఈజీ అయిపోతుంది. కాబట్టి అందరినీ గుర్తించే నాయకుడు దొరికినాడు కాబట్టి మేమందరం ఒకరికొకరు సపోర్ట్గా మీకు అందరికి ఉంటాం. కాబట్టి రేపు సభను ముందు దిగ్విజయం చేసుకుంటే కనుక నాంది బ్రహ్మాండంగా పలికినట్టు అవుతుంది. రేపు సభను సక్సెస్ చేసుకుంటే నైంటీ పర్సెంట్ మన ఎలక్షన్ అయిపోయినట్టే. కాబట్టి అలాంటిగా అంటే తొంభై శాతం ఎన్నిక అయిపోయిందిరా అనేంతగా రేపు సభను దిగ్విజయం చేసుకోవాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి, అందులో ఇంత సమయం పాటించి చెప్పిన దాన్ని ఇంత క్షుణ్ణంగా విన్నందుకు మీ దగ్గర.